అనయ్యా, వదినా, వదినా.
ఆ? ఆ ప్రదీప్, లోపలికి రా.
వస్తున్నా వదినా. ఏంటి వదినా, వాషింగ్ మిషన్లో బట్టలన్నీ తీసేస్తున్నావు? ఉతికేసావా?
రేయ్, వాషింగ్ మిషన్ పనిచేయడం లేదురా. చేత్తో ఉతకలేకనే ఈ మిషన్ కొన్నాను. ఇదేమో రిపేర్ అయింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అయితే కంపెనీ వాళ్ళకి కాల్ చేయొచ్చు కదా?
కాల్ చేశాను, కానీ వాళ్ళు రావడానికి 2 డేస్ పడుతుందని చెప్పారు. పక్కనే నీళ్ల గుంటుంది, అక్కడికి వెళ్ళి ఉతికేసుకొనొద్దామా?
ఏంటి వదినా, ఏమంటున్నారు? గుంట దగ్గరికి వెళ్ళి బట్టలు ఉతకాలా? ఇప్పుడు చాలా వర్షం కురిసింది కదా, గుంట మొత్తం నిండిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళలేం వదినా.
అవునా? మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇక్కడ పక్కన వాటర్ పంపు సెట్ ఏదైనా ఉందా?
ఏంటి వదినా, మోటార్ పంపు సెట్ అయితే ఉంది.
అక్కడికెళ్ళి బట్టలు వాష్ చేసుకొనొద్దాం, సరేనా?
సర్లే పద. ఏంటి వదినా, మీ ఇంటికొచ్చాను, టీ కూడా ఇవ్వవా?
ఏ, వెళ్లేదారిలో ఏదైనా టీ షాప్లో టీ తాగొచ్చు కదా, దానికెందుకు దిగులు?
అయ్యో వదినా, ఇది పల్లెటూరు వదినా. ఇక్కడ టీ తాగాలంటే ఊరు దాటి వెళ్ళాలి. ఊర్లో ఎక్కడైనా టీ తాగాలంటే షాపులెక్కడా లేవు వదినా.
అయ్యో, నీకెప్పుడూ టీ గోలే. టీయే కావాలా? సరే, కాసేపు వెయిట్ చేయి. తీసుకో.
Thank you వదినా.
సర్లే, ఇప్పటికైనా పంప్సెట్కి వెళ్ళి బట్టలు వాష్ చేసుకుని వద్దామా?
సరే వెళ్దాం పద వదినా.
సరే పద.
నేను వేయనా?
ఉహుం.